మాట ఇచ్చి నెరవేర్చుతావని, మార్పులేని దేవుడనీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని, మారని వాగ్దానములు మా కొరకు దాచి ఉంచినావని, మారని వాగ్దానములు మా కొరకు దాచి ఉంచినావని, ఎరిగియున్నామయా నీకేది అసాధ్యము కాదని, తెలుసుకున్నామయా నీవెప్పుడు మేలు చేస్తావని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ రెండు చేతులు ఎత్తి దేవుని నామాన్ని మహిమపరచుదాం. పరిశుద్ధాత్ముడానికి వందనాలు, గొప్ప దైవమానికి వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించిన దైవమా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. గొప్పవాడా నీకు స్తోత్రాలు తండ్రి, మా మంచి దైవానికి స్తోత్రాలు ప్రభువా. అయ్యా అయ్యా ఇదిగో నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో అయ్యా ఇదిగో ప్రభువా, అయా నీ జనులైన మా వేళ ప్రభువా, అయా నీ కృప నుంచినందుకు నీకు వందనాలు ప్రభువా. అయా నీ కనికరం ఉంచినందుకు నీకు వందనాలు ప్రభువా. అయా నీ జాలి కనపరిచినందుకు నీకు వందనాలు రాజా. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయ్యా. ఇదిగో నైనా అయా ఇదిగో ప్రభువా, అయా ప్రతినిత్యము ప్రభువా, అయా నిన్ను ప్రేమిస్తూ ప్రభువా, అయా నీ కనుదృష్టి మా మీద ఉంచుతున్న దైవమానికి స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభువా. అయ్యా ఏమిచ్చి నీ రుణము మేము తీర్చుకోగలము దేవా, ఏమిచ్చినను ప్రభువా నీ రుణము మేము తీర్చుకోలేము దేవా. మీరిచ్చిన రక్షణ పాత్రను చేత పట్టుకొని ప్రభువా, ఇదిగోనైనా ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామములో ఏకీభవించి ప్రార్థన చేస్తారు, వారి మధ్యలో నేను ఉంటాను సెలవిచ్చిన దేవా, మా మధ్యలో మీరున్నందుకు నీకు వందనాలు రాజా. నీ సన్నిధి ఉంచినందుకు నీకు వందనాలయ్యా. నీ ఆత్మనుంచినందుకు నీకు వందనాలు, నీ అభిషేకం ఉంచినందుకు నీకు వందనాలు రాజా. అయ్యా ఇదిగో నా తండ్రి, పిలువబడిన వారు అనేకులు కానీ ఏర్పరచబడిన వారు కొందరే అన్నావు. దేవానికి స్తోత్రాలు తండ్రి. ఆ ఏర్పరచబడిన గుంపులో మేమందరము ఉండడానికి ప్రభువా అయా నీ సహాయతనిచ్చే దేవానికి స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభువా అయా ఇదిగో నైనా ఈ స్థలమందు ప్రభువా అయా నీ దాసులను ప్రభువా మేము నిలవబెట్టుకొని తండ్రి అయా ఒక్కొక్కరి నోట ప్రభువా నీ జీవపు మాటలు ఉంచి ప్రభువా అయా మా హృదయాలను ప్రభువా అయా తెప్పరిల్ల చేసిన దేవానికి స్తోత్రాలు తండ్రి. నిజమే ప్రభువా అయా ఇదిగో నాయనా నిన్ను ప్రేమించి వారి కొరకు ప్రభువా అయా నీ దయా సంకల్పము చొప్పున ప్రభువా అయా మాకు మేలు కలుగుటకై ప్రభువా సమస్తము సమకూడి జరుగుతాయని ప్రభువా నువ్వు వాగ్దానం చేసే దేవానికి స్తోత్రాలు తండ్రి. వందనాలు ప్రభువా. ఇదిగో నైనా నా తండ్రి అయా ఇదిగో ప్రభువా శ్రేష్టమైనది ప్రేమే అన్నావు. దేవానికి స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభువా. నాయనా ఇదిగో నా తండ్రి అయా ఇదిగో నా ప్రభా మా జీవితాల్లో మా బ్రతుకుల్లో ప్రభా నాయన ఒక నష్టం వచ్చినా, ఒక కష్టం వచ్చినా, ఒక వ్యాధి వచ్చినా, ఒక బాధ వచ్చినా, ఒక రోగం వచ్చినా ప్రభా అయా అది మరణము కొరకు కాదు కానీ ప్రభా నాయనా నీ నామ మహిమ కొరకే అని ప్రభా అయా అయా ఇదిగో నాయన ఈ ఈనాడు ప్రభా ఈ దినము నాయన ఈ సమయము ప్రభా ఎంతమంది బిడ్డలైతే ప్రభా వారికి ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి ప్రభా, వారికి ఉన్నటువంటి అనారోగ్యమును బట్టి ప్రభా, వారికి ఉన్నటువంటి అస్వస్థతను బట్టి ప్రభా, ఇదిగో నాయన వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలను, అప్పుల బాధలను బట్టి ప్రభా నాయన ఆ భారములను బట్టి నాయన ఇదిగో నా తండ్రి ఎంతమందితో అయితే ప్రభా అయా ఇదిగో నాయన పరిశుద్ధాత్మ దేవుడా నాయనా మీరు మాట్లాడారు ప్రభా. నాయనా నీ వాక్యాన్ని వారి హృదయమునందు ప్రభా వారు నాయన ఆహ్వానించుకొని ప్రభా ఇదిగో నాయన నిజమే అయ్యా ఈరోజు మేము పడుతున్న ఈ కష్టము, ఈ వ్యాధి, ఈ బాధ, ఈ సమస్య అది నాకు కాదు ప్రభా, నీ నామ మహిమార్థమే అని ప్రభా ఈ స్థలం ముందు ఎంతమంది బిడ్డలైతే విశ్వసించి ప్రభా ఇదిగో నాయన నీ నామాన్ని మహిమపరిచారు ప్రభా వారందరినీ మరి ఒకసారి మీరు దర్శించండి. దేవానికి స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభా. విత్తబడిన వాక్యము ప్రతి ఒక్కరి హృదయాల్లో మీరు ఫలింపచేయండి అయ్యా. ఫలభరితమైన జీవితాలు ప్రభు వారు జీవించడానికి ప్రభు నీకు సాక్షార్థముగా ఈ భూమి మీద బ్రతకడానికి ప్రభు నీ సహాయాన్ని అందించండి అయ్యా. నమ్మకమైన వారికి మెండు దీవెనలు కలుగుతాయని ప్రభు అయా మీరు ఇచ్చిన వాగ్దానము వారు స్వతంత్రించుకోవడానికి ప్రభు నీలో నమ్మకముగా కొనసాగడానికి ప్రభు నిన్ను ప్రేమించడానికి ప్రభు నాయనా ఇదిగో నా తండ్రి మీరు మార్గాలు సరళం చేయండి. దేవానికి స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఈ స్థలమందు చేరి వచ్చిన ప్రతి బిడ్డను, చంటి బిడ్డ మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిని అయ్యా నీ దయగల హస్తాలతో మీరు తాకండి, ముట్టండి, స్వస్థపరచండి, ఆదరించండి, బలపరచండి, స్థిరపరచండి. దేవానికి స్తోత్రాలు తండ్రి.
ఇదిగో నైనా ఇంత చక్కని కూడికను ప్రభా ఆయా ప్రియ కుటుంబం ఏర్పాటు చేసుకోవడానికి నైనా మీరు కృప చూపారు. దేవానికి స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభా. ఇదిగో నైనా నా తండ్రి, నీకు మాత్రమే మహిమ కలగాలి ప్రభా, నీకు మాత్రమే మహిమ కలగాలి ప్రభా. ఇదిగో నైనా నా తండ్రి కుటుంబాన్ని కూడా ప్రభా ఇంకనూ ప్రభా అయా మీరు బలపరచండి. దేవానికి స్తోత్రాలు నాయనా. నాన్నగారికి నాయన సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి అయ్యా. స్వస్థపరచువాడు నీవు నాయన, గాయములు కట్టేవాడు నీవు ప్రభా, ఆరోగ్యమునిచ్చేవాడు నీవు మాత్రమే తండ్రి అయా. ఇదిగో నాయన నీ సన్నిధిలో ప్రభా మేమందరూ ప్రార్థిస్తున్నాం దేవా. సంఘముగా కూడి ప్రార్థించినప్పుడు తండ్రి అయా ప్రతి బంధకాలు తెగిపోతాయని ప్రభా. విశ్వాసంతోనైనా ఆత్మీయులుగా, స్నేహితులుగా, బంధువులుగా, సంఘములుగా ప్రభా, మరి ముఖ్యంగా నైనా నీ ప్రేమలో ప్రభా నీ ప్రేమను పంచుకొని ఎదిగిన మేమందరం ఇక్కడ చేరి ప్రభా నిన్ను స్తుతిస్తూ ఉండగా ఈ గృహంలో ఏ అయితే బంధకాలు ప్రభా నైనా ఇదిగో నా తండ్రి బిడ్డలను వేధిస్తూ ఉన్నాయి ప్రభా, వాటన్నిటి నుంచి ప్రభా నీ నామములో విడుదల కలుగు చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా నాయనా నాన్నగారికి సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి, తల్లిగారి నాయనా సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. ఇచ్చిన ముగ్గురు కుమారులు నాయన ప్రభా, ఇదిగో నా తండ్రి కుమార్తె ప్రభా, నాయనా కోడలు ప్రభా, మనవలు సమస్తాన్ని మీరు దీవించండి అయ్యా. వారు చేస్తున్న పనుల్లో నాయనా నా తండ్రి నీ సహాయతను అనుగ్రహించండి. ప్రయాణ మార్గాల్లో తోడుగా ఉండండి. దేవానికి స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా ఆర్థిక పరంగా ఎంతైతే ప్రభువా వారు వెనుకబడి ఉన్నారు ప్రభా, నీ ద్వారాలు తెరిచి కార్యాలు జరిగించండి. క్రీస్తేసు మహిమైశ్వర్యంలో వారి యొక్క ప్రతి అవసరమును మీరు తీర్చండి. దేవానికి స్తోత్రాలు తండ్రి. ఈ స్థలమందు మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభా, మమ్మల్ని కూడా ప్రభా నీ సాక్షులుగా ఈ భూమి మీద నిలవబెట్టుకుని ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాలు మేము జీవించి నీ నామ మహిమార్థంలో అయ్యా నా తండ్రి మేమందరము ముందుకు కొనసాగడానికి మీరు సహాయం చేసి కృప చూపించి మహిమ పొందమని మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ నజరేయుడగు యేసని శక్తి గల నామములో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్.
అందరము ప్రభుని ప్రార్థన చేసి ఆశీర్వాదం తీసుకుందామండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమిని నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపకారం చేసిన మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు. శోధనలను తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఎప్పుడు ఎల్లప్పుడు మనందరికీ, మరి ముఖ్యంగా ఈ సమయంలో కృతజ్ఞతాస్తుతి ఆరాధన కూడిక ఏర్పాటు చేసిన ప్రియ కుటుంబానికి దేవుడు తోడుగా ఉండి దీవించునుగాక. ఆమేన్.